హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం బండి మహంకాళి ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ దేవాలయం బెంగళూరులోని గుట్టహల్లిలోని కెంపేగౌడ నగర్లో ఉంది. ఈ దేవాలయం విశాలమైన ఆవరణలో సుందరమైన నిర్మాణంలో కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ అమ్మవారు విగ్రహ రూపంలో కాకుండా ఒక శిలలోనే చెక్కినట్లుగా కనిపిస్తూ ఉంటుంది. ఆ రూపానికి అభిషేకాలు, పూజలు, అలంకారాలు చేస్తారు. దేవాలయంలోని అమ్మవారు చిరునవ్వును అందిస్తూ అభయవరద ముద్రలతో శంకుచక్రాలను దాల్చి చతుర్భుజిగా దర్శనం ఇస్తారు. ఈ అమ్మవారిని పూజించే భక్తులు తమ కోరికలు చెప్పుకొని అవి తీరాక శక్తి కొలది చీరసారే అమ్మవారికి అర్పించి మొక్కులు చెల్లించుకుంటారు. అమ్మకు ఇష్టమైన ఆషాఢ, శ్రావణ మాసాల్లో చుట్టుప్రక్కల ప్రాంతాల నుంచి వేల సంఖ్యలో భక్తులు ఆలయానికి చేరుకుని పూజలు చేసుకుంటారు. స్థలపురాణం ప్రకారం ఈ ఆలయం సుమారుగా 1200 సంవత్సరాల కాలం నాటిది. ఒకప్పుడు ఈ ప్రాంతమంతా కొండ గుట్టలతో పొడవాటి చెట్లతో ఉండి అడవిని తలపించేది. చుట్టుపక్కల గ్రామస్తులు తమ పశువుల్ని ఈ అడవికి తీసుకువచ్చేవారట. అలా ఓ యువతి గొర్రెలను కాస్తున్నప్పుడు అమ్మవారు తన ఉనికిని తెలియజేసి ఆలయాన్ని నిర్మించమంటూ ఆదేశించింది. ఆ మాటల్ని పట్టించుకొని ఆమె తన గొర్రెలను తీసుకుని వెళ్ళిపోయిందట. ఇలా 2-3 రోజులు వరుసగా దేవి మాటలు ఆకాశవాణి రూపంలో వినిపించడంతో విషయాన్ని గ్రామస్తులకు చెప్పింది. దాంతో వాళ్ళు వచ్చి వెతగ్గా ఓ శిల రూపంలో అమ్మవారు కనిపించడంతో అప్పటి నుంచి పూజలు చేయడం మొదలుపెట్టారు. అమ్మవారి దేవాలయాలలో నిమ్మకాయల దండలు వేయడం మామూలే. ఇక్కడ కొలువైన శక్తి స్వరూపినికి ఆ దండలు వేయడంతో పాటు నిమ్మ దీపాలను వెలిగించి వాటిని అమ్మవారికి చూపిస్తారు. ఆలయ ప్రాంగణంలోనికి వచ్చే భక్తులు శక్తి స్తంభం దగ్గరున్న త్రిశూలానికి నిమ్మకాయల్ని గుచ్చుతారు. ఇలా చేయడం వల్ల తమపై ఉన్న దిష్టి దోషాలు పోతాయని విశ్వసిస్తారు. తరువాత అమ్మవారికి తమ కోరికను విన్నవించుకొని అక్కడే ఉన్న జాలి లాంటి దానికి తాళాలు వేస్తారు. అలా తాళం వేయడం వల్ల అమ్మవారు భక్తులు కోరికలను గుర్తుపెట్టుకొని మరీ నెరవేరుస్తుందని ఇక్కడి వారు నమ్ముతారు. ఇవన్నీ దాటి ముందుకు వెళ్తే అమ్మవారిని గర్భగుడిలో దర్శనం చేసుకోవచ్చు. బండె మహంకాళి అమ్మవారు పేరుకు ఉగ్రరూపమైన ప్రసన్నవదనంతో చల్లని చూపులతో కనిపిస్తూ తనని దర్శించుకునే వారి దోషాలను తొలగించి సకల శుభాలను కలిగిస్తుంది ఈ జగన్మాత.
ఈ దేవాలయం ఏడాది మొత్తం భక్త జన సందోహంతో కిటకిటలాడుతూ ఈ ఆలయంలోని అమ్మవారు స్వయంభూగా ఓ శిలలో కొలువుదీరి కనిపించడం ఓ విశేషం. అలాగే ఈ దేవాలయంలో మరికొన్ని దేవతామూర్తులను కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. పరమేశ్వరుడిని, వినాయకుడిని, సుబ్రహ్మణ్య స్వామిని, నవగ్రహాలు, ఇతర గ్రామ దేవతలని పూజించి తరిస్తారు. రోజూ చేసే పూజలతో పాటు నవరాత్రుల సమయంలో నిర్వహించే బొమ్మల కొలువును చూసి తీరాల్సిందే. అలాగే ఆ సమయంలో రోజుకో రూపంలో అమ్మవారికి చేసే అలంకారాన్ని చూసేందుకు రెండు కళ్ళు చాలవు. పౌర్ణమి, అమావాస్య రోజుల్లో, అలాగే ఆషాఢ, శ్రావణ మాసాల్లో విశేషంగా పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయానికి రావాలంటే అమ్మవారి అనుగ్రహం ఉండాల్సిందే అని నమ్మకం.